అందరికి నమస్కారం నమస్కారం నేను ఆస్తి కోసము డబ్బు కోసమో ఈ పోరాటం చేయట్లేదు ఎందుకంటే ఇది పోరాటం కూడా కాదు ఇది ఆత్మగౌరవానికి సంబంధించింది నా భార్య పిల్లల సేఫ్టీకి సంబంధించింది ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసినా పర్వాలేదు నా భార్య బీర్ ఇంక్లూడ్ చేయడం నన్ను తొక్కేదానికి నా ఏడు నెలల పాపని ఇంక్లూడ్ చేయడం నా బిడ్డలు ఇంట్లో ఉండగానే అలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్సులు ఇస్తాను ఎస్ఐ గారు ఇక్కడి నుంచి వచ్చి నేను ఇస్తాను సార్ ప్రొటెక్షన్ చూపించాను బౌన్సర్లు అందరూ అడుగు దాంకున్నారని చూపించాను అది కొంచెం చూసి ఓకే సార్ మీ ధైర్యంగా ఉండండి మేము ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్పి మాట్లాడి పారిపోయారు ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరిని నా మనుషులను అందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదరగొట్టి మా మనుషుల్ని పంపించేసి వేరే బాడీగార్డ్ లాభాలు పంపించున్నారు సార్ జరగదు సార్ ఫస్ట్ ఈ డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది నా ప్రొటెక్ట్ చేసే మనుషుల్ని పంపించేదానికి అధికారే ఉంది ప్రపంచంలో నా అందరినీ కలుస్తాను సార్ బయలుదేరుతాను